జీవితంలో ఎలాంటి దోషాలున్నా కూడా ఆ దోషాలన్నీ పోవాలంటే మనం త్రయోదశి రోజున, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, అమావాస్యకు ముందుగా వచ్చేటువంటి త్రయోదశి రోజున నందీశ్వరుడికి సాయంకాలం పూట పంచామృతాలతో అభిషేకం చేసుకొని స్వామివారికి అలంకారం చేసుకొని ధూపదీపాలతో సక్రమంగా మంచిగా ఎవరైతే పూజ చేసుకుంటారో వారికి ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం, అలాగనే నందీశ్వరుడి అనుగ్రహం కలిగి ఏకకాలంలో నందీశ్వరుడికి పరమేశ్వరుడికి హారతిచ్చుకొని ఆ స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి ఆ దోషాలన్నీ కూడా పోతాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ.